అట్టే పట్టుకో, అట్టే పట్టుకో, అక్కడే ఉండు, అక్కడే ఉండు.
లైట్ ఆన్ చేయముండా.
ఆన్ చేయవా? లైట్ ఆన్ చేసి పట్టుకో, అట్టే పట్టుకో,
ఆ? ఆ, వద్దు వద్దు వద్దు, లైట్ ఆన్ చేసుకొని వాళ్ళే అక్కడే ఉన్నాం.
అక్కడే ఉండండి.
రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ చూపిన చొరవ పద్దెనిమిది మంది యువకుల ప్రాణాలకు పునరుజ్జీవం ప్రసాదించింది. మంత్రి తీసుకున్న ప్రత్యేక శ్రద్ధతో సురక్షితంగా ఆపదలో ఉన్న వారిని అధికారులు బయటకు తీసేందుకు తెల్లవారుజాము వరకు కృషి చేసి ఫలితం రాబట్టారు. అసలేం జరిగిందంటే నెల్లూరులోని భగత్ సింగ్ కాలనీకి చెందిన పద్దెనిమిది మంది యువకులు సమీపంలోని పెన్నా నదిలోకి సోమవారం సాయంత్రం వెళ్లారు. వారెళ్లిన సందర్భం ఏదైనాప్పటికీ ఊహించని పరిణామానికి గురయ్యారు. సోమశిల జలాశయం నుంచి నీటిని విడుదల చేయడంతో పెన్నా నది ఉధృతి పెరిగింది. ఈ క్రమంలో రెండు వైపులా నీరు రావడంతో యువకులు పెన్నా నదిలో మధ్యలోనే చిక్కుకున్నారు. దిక్కుతోచని స్థితిలో సహాయం చేయమని బంధువులకు ఫోన్లు చేసి ఆర్తనాదాలు పెట్టారు. అయితే ఈ విషయాన్ని యువకుల తల్లిదండ్రులు స్థానిక డివిజన్లో టీడీపీ ఇన్ఛార్జీలకు తెలియజేశారు. వెంటనే వారు పెన్నా నదిలో పద్దెనిమిది మంది యువకులు చిక్కుకున్నారు అన్న విషయాన్ని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణకు తెలియజేశారు. వెనువెంటనే అప్రమత్తమైన మంత్రి ఆ యువకులను రక్షించేలా సహాయక చర్యలు చేపట్టాలని టీడీపీ శ్రేణులను ఆదేశించారు. అలాగే అన్ని శాఖల అధికారులను మంత్రి నారాయణ అప్రమత్తం చేశారు. సోమవారం రాత్రి నుంచి మంగళవారం తెల్లవారుజాము వరకు నిరంతరం టైం టు టైం అప్డేట్ కనుక్కుంటూ మంత్రి నారాయణ అధికారులకు పలు సూచనలు చేస్తూ వచ్చారు. ఈ క్రమంలోనే nellore ఆర్డీఓ, పోలీస్ సిబ్బంది, ఫైర్ సిబ్బంది స్పందించి రెస్క్యూ టీం ద్వారా మంగళవారం తెల్లవారుజాము సమయానికి పద్దెనిమిది మందిని సురక్షితంగా కాపాడగలిగారు.
అట్టే పట్టుకో, అట్టే పట్టుకో, అక్కడే ఉండు, అక్కడే ఉండు.
లైట్ ఆన్ చేయముండా.
ఆన్ చేయవా? లైట్ ఆన్ చేసి పట్టుకో, అట్టే పట్టుకో,
ఆ? ఆ, వద్దు వద్దు వద్దు, లైట్ ఆన్ చేసుకొని వాళ్ళే అక్కడే ఉన్నాం.
అక్కడే ఉండండి.
అన్నా చూపండి.
ఆడ ఆడొకరు వచ్చారు.
వచ్చినప్పుడు ఇటుగాని వచ్చి పది మంది ఎక్కేసి ఉంటారు. నేను కేకేస్తా ఉంటే అటు కూడా దగ్గర.
सर उतरता है।
సార్ సార్
సార్ వద్దు సార్. సార్ మీరు దిగాలి సార్.
Sir phone sir sir phone పడిపోద్దాం sir.
Sir కష్టం సార్. Sir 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 please.
ఆగు, ఆగు, ఏం కాదు ఏ ఆగండి
సార్ సార్ ఏంటి సార్?
అది జాగ్రత్త పట్టుకో. రేపు పట్టుకోండి రా.
జాగ్రత్త సార్.
వేస్తున్నాం. గే రోపుని గట్టిగా పట్టుకోండి.
అబ్బా వెళ్ళిపోయాడా సారా?
Incoming voice call from P C Maston two Town.
కిందే ఉన్నారు సార్ వాళ్ళు, లోపలే లేరు. పైకి రమ్మంటే రావట్లే, భయపడి.
భయపడి రావటం వాళ్ళు అరుస్తున్నారు.
భయపడి రావట్లేదు, వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతున్నారు.
పక్క నుంచి పక్క నుంచి వచ్చేసి ఆ పక్క నుంచి ఈ పక్క వచ్చారా?
ఎవరిదా? నడిపి
దిగేసాడా?
దిగుతున్నాడు.
దిగాడు, సగం కూడా
వాళ్ళు లోపల ఉన్నారంట సార్, లైటింగ్ అవతల పోవాలన్నమాట.
మనోళ్ళు ఎవరు దిగుండారు? మనోడు సీ గారు ఉన్నాడు, కిరణ్ ఉన్నాడు, మస్తాన్ ఉన్నాడు.
వస్తా అన్న, ఇప్పుడే వచ్చింది.
సార్ కాడికి రావాలి
లేడర్ పక్కకు వెళ్ళింది కదా.
ఎందుకు సీ గారు
పోలేదు సార్, ఈ పక్క ఆ పక్క ఫుల్ చూడండి.
వాళ్ళు వచ్చారు కదా, వచ్చిన దాన్ని వెళ్ళిపోతారు కదా.
ఓకే అంతే, ఇంకేం చేయవాళ్ళ. ఆ తాళ్ళు బ్యాలెన్స్ పెట్టు.
వస్తుంది వస్తుంది.
ఓ కొద్ది రాని, కొద్ది రాని, అది వ్యాక్యూమ్ ఎక్కని.
ఓ అది కూడా చెట్టు దానికి కట్టలేవా?
ఎవరికి తెలుసా? లాడర్ కేంద్ర భయపడుతున్నారు వాళ్ళు నిచ్చెనకి.